హాయ్ ఫ్రెండ్స్, నేను శ్రీలేఖ. బాగున్నారా మీరంతా? నేనైతే చాలా బాగున్నాము. నేను షార్ట్స్ అయితే పెట్టాను కదా మేడారం వెళ్ళామని, ఇది లాంగ్ వీడియో చేస్తున్నాను. నన్నైతే ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళందరికీ thank you, thank you so much అండి. కానీ సబ్స్క్రైబర్స్ అయితే పెరగట్లేరు, బట్ వీడియోస్ అయితే చాలామంది చూస్తున్నారు. వీడియోస్ చూసినా కూడా thank you so much. నేను హైదరాబాద్ నుంచి అయితే 31st రోజు బయలుదేరాము, స్టార్ట్ అయ్యాము. స్టార్ట్ అయినాక మనకు స్టార్టింగ్ రాగానే దేవత ఉంటుంది కదా, గట్టమ్మ తల్లి దగ్గరికి అయితే దర్శనం చేసుకున్నాము. ఆ రోజు కూడా చాలా క్రౌడ్ ఉండే, చాలామంది నెట్టుతున్నారు. అయినా పర్లేదు, మనం ఏంటంటే ఫస్ట్ దేవతను చూడడానికి వచ్చినాం కాబట్టి ఫస్ట్ అయితే గట్టమ్మనే దర్శనం చేసుకోవాలి కాబట్టి మనం కొబ్బరికాయ కొట్టేసి స్టార్ట్ అయినాము. 12 అవర్స్ చెప్పాను కదా నేను ఒక వీడియోలో, 12 అవర్స్ లిటరల్లీ మేము బస్లోనే ఉన్నాము. 6:30కి ఎక్కిన వాళ్ళం, గట్టమ్మ కాడ 8:30 వరకు దిగిపోయినాం. అక్కడి నుంచి 9కేమో స్టార్ట్ అయ్యాము తినేసి, మళ్ళీ ఇంకా మార్నింగ్ 8:30కి అట్లా దిగిపోయాము. కాకపోతే అసలు ఆ రష్కి అయితే పాపం పిల్లలు, చిన్న పిల్లలతో ఉన్న వాళ్ళైతే చాలా ఇబ్బంది పడ్డారు. నేను చూసి ఇట్లో చాలామంది ఇబ్బంది పడ్డారు, పర్సనల్గా నేను చెప్తున్నాను.
ట్రాఫిక్ క్లియర్ చేయడానికి పోలీసులు అయితే మినిమం అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు చాలా అంటే చాలా తిరిగారు. పాపం లాస్ట్కి అయితే క్లియర్ చేశారు. మేము మార్నింగ్ వ్యూ అన్నట్టు, ఇది ఏటూరు నాగారం సైడ్ కదా, చాలా బాగుంది. అసలు ఎన్ని చెట్లు ఉన్నాయో ఫ్రెండ్స్, నాకైతే చాలా అంటే చాలా నచ్చింది ఆ వ్యూ. కానీ అక్కడ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ 6:30 ఏమో అవుతుంది నేను తీసిన వీడియో. చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చింది. చెట్లు కానీ మనకు ఏంటంటే మంచు పడుతుంది ఆ టైంలో, బాగుంది, చాలా బాగుంది. ఇంకా కొంచెం కొంచెం క్లియర్ అయింది, ట్రాఫిక్ అయితే క్లియర్ అయిపోయాక మేము 7:30 8కి అట్లా దిగిపోయాము. అక్కడి నుంచి జంపన్న వాక్కి 1 కిలోమీటర్ ఏమో ఉంటుంది. మేమైతే చిన్నపిల్లలతో వెళ్ళాం కాబట్టి నడవలేకపోయినాము. అక్కడి నుంచి ఒక 40 మనిషికి ఒక 40 రూపీస్ ఇచ్చి జంపన్న వాక్కి వెళ్ళాము. జంపన్న వాక్కి వెళ్ళంగానే ఇంకేంటంటే ఫ్రెష్ అప్ అయ్యి టిఫిన్ తినేసాము. మేము ఇంట్లో నుంచే చపాతీ తీసుకొని వెళ్ళాము. టిఫిన్ తినేసి ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి రెడీ అయ్యి 12:30కి దర్శనానికి వెళ్ళాము. 12:30 నుంచి మాకు 12కేమో వెళ్ళాము, 12:30 హాఫ్ అన్ అవర్లో దర్శనం అయిపోయింది. కాకపోతే దర్శనం కాడ అసలు ఎట్లా అంటే నిలబడే అంత కూడా లేదు, ఒకరి మీద ఒకరు పడుతున్నారు. మళ్ళీ వాళ్ళు వేసే బంగారం, నేను చెప్పాను కదా ఒక వీడియోలో, వాళ్ళు వేసే బంగారం కూడా ఇట్లా ఇసిరేస్తున్నారు. అక్కడ చాలామంది సెక్యూరిటీ లాగా ఉన్నారు, వాళ్ళ మీద పడుతున్నది, అంత రష్ ఉంది. కానీ దర్శనం అయితే చాలా బాగా జరిగింది. మేము అనుకున్న కోరికలు అన్నీ నెరవేరాలని నిజంగా ఆ దేవతను కోరుకుంటున్నా. ఎవరైతే నాలాగా ఎవరైతే కోరికలు కోరుకున్నారో వాళ్ళందరి కోరికలు నెరవేరాలి, మంచి హాయిగా ఉండాలి, అందరం ప్రశాంతంగా ఉండాలి, ఎవరికి ఏ కష్టం కలగకుండా ఆ దేవత చూసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్.
సమ్మక్కను తీసుకొచ్చే రోజండి ఈ వీడియో నేను తీసింది. సమ్మక్కనైతే చిలకల గుట్ట నుంచి ఒక 5 మెంబర్స్ వెళ్తారు. 5 మెంబర్స్ నుంచి ఒక్కరు మాత్రమే కుంకుమభరణి రూపంలో సమ్మక్క ఉంటుంది కాబట్టి తీసుకొని వస్తారు. కానీ చాలా అంటే చాలా గ్రాండ్గా తీసుకొని వచ్చారు. గ్రాండ్గా తీసుకొచ్చి అమ్మవారిని గద్దెల మీద పెడతారు ఫ్రెండ్స్. కన్నుల పండుగలాగా ఉంది, చాలా అంటే చాలా బాగుంది. నేనైతే స్వయంగా చూశాను ఫ్రెండ్స్. ఓకే మరి, బాయ్ మరి.